నాగోల్ డివిజన్ పరిధిలోని సహభవన డి బ్లాక్ పెరల్ సివిక్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు బోనాల పండుగ ఎంతో అంగరంగ వైభవం జరిగింది. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, గత 2 సంవత్సరాలుగా ఇక్కడ బోనాల జాతర ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. 2 సంవత్సరాల క్రితం పోచమ్మవారి ఇక్కడ వెలిసిందని తెలిపారు. ఇలాగే అందరి ఐకమత్యంతో ఘనంగా బోనాల పండుగ నిర్వహిస్తామని ఆకాంక్షించారు. అమ్మవారి దయతో అందరూ బాగుండాలని కోరారు. ఈ బోనాల పండుగను ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ మెంబర్ శ్రీనివాస్ గౌడ్, అసోసియేషన్ సభ్యులు గోపీకృష్ణ, అనురాధ, రమేష్ చంద్ర, ధర్మేందర్, తుకారం గౌడ్, బాలరాజ్, అనిల్, పురుషోత్తం, పాషా, వంశీ, తిరుపతి, శ్యామ్, అనంతరామయ్య, అక్బర్, పృథ్వీరాజ్, రహీం, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఇవాళ బోనాల ఫెస్టివల్ డి బ్లాక్లో ఘనంగా సెలబ్రేషన్ చేస్తూ ఉన్నాము, అసోసియేషన్ తరపున, రెసిడెన్స్ తరపున, టెనెంట్స్ తరపున. సో కాబట్టి ఈ డి బ్లాక్ అమ్మవారి దయ వలన ముందు ముందు బాగా డెవలప్మెంట్ జరిగి అందరూ సుఖశాంతులతో ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాము. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా గత సంవత్సరంలో చేశాము. ఇదే కార్యక్రమం ముందు ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే ఘనంగా చేయాలి, అందరూ కోఆపరేషన్ ఉండ చేయాలని, అందరూ కూడా యూనిటీగా D1 నుంచి D8 ఎనిమిది టవర్లు ఉన్నాయి. ఎనిమిది టవర్లు కూడా అందరూ కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటూ ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అమ్మవారి దగ్గర వచ్చినప్పుడు కలిసిమెలిసి ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు అభివృద్ధి చెందాలి, ప్లస్ హైదరాబాద్లో మనకు డి బ్లాక్ ఒక మంచి పేరు రావాలని కోరుకుంటా ఉన్నాము. సో టీవీ వారికి కూడా మా ఇక్కడికి వచ్చి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సో ఇదంతా మా executive committee meeting plus office bearers. So thank you, thank you very much.
ఈ డి బ్లాక్ నివాసితులందరికీ బోనాలి శుభాకాంక్షలు. మనము అందరము కలిసి ఈ అపార్ట్మెంట్ వాసులము, డి బ్లాక్ వాసులు మొత్తం కలిసి మనం ఈ బోనాలు ఫెస్టివల్స్ ఇవాళ చేసుకుంటున్నాము. అమ్మవారు కూడా పోచమ్మ తల్లి ఇక్కడ వెలిసిందని చెప్పి చెప్పారు. మనం భక్తి శ్రద్ధలతో అందరికీ ఈ మన అపార్ట్మెంట్ వాసులకు మంచి జరగాలని చెప్పేసి, సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మనం ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. దీనికి మన అందరూ ఈ అసోసియేషన్ తరపున కానీ, ఓనర్స్ తరపున కానీ అందరూ మాకు చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నారు. కాబట్టి మీరు అందరూ కలిసి సహకరించారు కాబట్టి దీనికి అందరికీ బోనాల విశేషాలు తెలియజేసుకుంటున్నాము.
జై తెలంగాణ, జై బోనాలు, జై బోనాలు.
నేను డి బ్లాక్ నివాసితుడను. ఇక్కడ డి బ్లాక్లో ఈ సంవత్సరము విజయవంతంగా బోనాలు చేసినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఇక్కడి ఓనర్స్, ఇక్కడి అసోసియేషన్ మాకు అందరినీ మంచిగానే, అందరినీ ఒకే విధంగా చూసుకుంటుంది. ఈ విజయోత్సవ బోనాలను ఈ మీడియా వారు కవర్ చేసినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలుపుతూ, జై తెలంగాణ, జై బోనాలు.
గత సంవత్సరం నుంచి మేము లాస్ట్ ఇయర్ నుంచి ఇలాగే బోనాలు జరుపుకుంటూ వస్తున్నాము. ఇలాగే ప్రతి ఏడు జరుపుకోవాలని ఆ దేవతను మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాము.